Hi friends, good morning and welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. సో మమ్మీ వాళ్ళ ఇంట్లో మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. అండ్ ఇది ఫ్రైడే వ్లాగ్ అనమాట, అంటే ఆగస్ట్ ట్వంటీ సెకండ్ని. సో ఫ్రైడే మార్నింగే లేచాము. లేచి ఇంక ఇక్కడ పిల్లలకి మమ్మీ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నారనమాట. ముందు రోజు వ్లాగ్ మీరు చూసారా? పప్పు రుబ్బారని చెప్పాను కదా. సో ఇక్కడైతే ఇదిగోండి టైము. పిల్లలు అందరం మేము లేచేసరికి సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్ ఆ టైంకి లేస్తామన్నమాట. మమ్మీ వాళ్ళైతే ఇంకా బేగా లెగిస్తారు ఫైవ్ ఓ క్లాక్కి, ఎందుకంటే వాకింగ్స్ అవి చేస్తారు కదా. అండ్ ఇంక వన్ బై వన్ స్నానాలు అవి చేసేసి ఇంక ఇక్కడ రెడీ అయిపోతున్నారు. ఫ్రైడే అంటే ఆబ్వియస్లీ ఇంక వీళ్ళకి వైట్ డ్రెస్సెస్ కదా. అండ్ ఇక్కడైతే మా వర్షంకి నేను జడలు వేసేసాను. వేసేస్తే ఇంకా వాళ్ళే రెడీ అయిపోతున్నారు అనమాట. అండ్ నెక్స్ట్ ఇంక రితిక కూడా స్నానం చేసి వచ్చేసింది, తనకి కూడా జడలు వేసేసాను. ఈలోపు మమ్మీ క్యారేజెస్ కూడా ప్రిపేర్ చేసేస్తున్నారు. మమ్మీయే మొత్తం అంతా, అంటే లైక్ వంట, బ్రేక్ఫాస్ట్, ఎవ్రీథింగ్ అన్నీ మమ్మీయే. ఇంకా పిల్లలకి నేను జడలేయడం, వీళ్ళకి ఇలాంటి చిన్న చిన్నవి నేను చేస్తున్నాను అనమాట. అండ్ ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, మా వర్షమ్మకి ఇడ్లీ పెట్టేసింది మమ్మీ. సో ఇంకా ఇడ్లీ తినేస్తుంది. ఒక పక్క చట్నీ అండ్ పంచదార అనమాట, రెండు ఉండాలి. మమ్మీ అయితే చట్నీ ప్రిపరేషన్స్ మీకు నేను చూపిస్తానే. అండ్ ఇవి బాదమ్స్ నైట్ నానబెడతారు కదా. అండ్ ఇంకా కంపల్సరీగా డాడీకి మమ్మీకి మార్నింగ్ లేవగానే బ్రష్ చేశాక టీ తాగుతారు. అది చాలామందికి అలవాటు ఉంటుంది, బట్ నాకైతే అలవాటు లేదు. నేను ఎప్పుడైనా తాగాలనిపిస్తే అల్లం టీ పెట్టమంటాను అనమాట, అంతే. అంతకన్నా నేను ఎక్కువ తీసుకోను. అండ్ ఇక్కడైతే ఇగోండి టీ, మంచి స్మెల్. ఉదయాన్నే తాగితే వాళ్ళకి అదొక ఎనర్జీ వస్తుంది అనమాట. టీ తాగందే ఇంట్లో పనులు కూడా చేయలేరు చాలామంది. అలా ఎంతమంది ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి నాతో. కొంతమంది మార్నింగ్ లేచాక గ్రీన్ టీ తాగే అలవాటు ఉంటుంది, కొంతమంది కాఫీ తాగుతారు. అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు కదా. అండ్ ఇంక ఇక్కడైతే మమ్మీ పిల్లల కోసం ఈరోజు లంచ్ బాక్స్లోకి నిమ్మకాయ పులిహోర చేస్తున్నారనమాట. దానికోసం రైస్, దాంట్లోనేమో ఈ పప్పులు ఉంటాయి కదా, అవి కూడా వేసేసారు. సో అయిపోయింది రైస్, పళ్ళెంలో వే అదే పళ్ళెంలో వేసేసారనమాట. దీంట్లో చాలామంది పసుపు కూడా యాడ్ చేసేస్తారు. అంటే ఎవరి స్టైల్ వాళ్ళకి ఉంటుంది. మేము ఎలా ప్రిపేర్ చేస్తామనేది మీకు షేర్ చేస్తున్నాను, ఓకేనా. దీంట్లో ఎటువంటి ఇదేం లేదు, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ప్రిపేర్ చేసుకుంటారు. అండ్ ఇక్కడైతే ఆయిల్లోని కొంచెం అంత జీడిపప్పు వేసి ఫ్రై చేస్తున్నారు. ఈ పులిహోరలో మేము ఒకటి వేయడం మర్చిపోయామన్నమాట. ఏంటో తెలుసా? శనగ పలుకులు వేయడం మర్చిపోయాం, మెయిన్ అవే కదా. సో పల్లీలు వేయడం మర్చిపోయామన్నమాట. మిగతా పోపు సంబంధించిన పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా అల్లం ముక్కలు, తర్వాత ఈ ఆవాలు మొత్తం ఇవన్నీ కూడా వేసేస్తాం కదా. చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఇందులోనే ఇంగువ కూడా వేసుకుంటామన్నమాట. సో నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర. చింతపండు పులిహోర అయితే కొంచెం టైం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే చింతపండు మగ్గంతా కూడా ఇది అవ్వాలి కాబట్టి. నిమ్మకాయ పులిహోర ఏంటంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అండ్ ఇగోండి ఇక్కడ పసుపు వేశారనమాట మమ్మీ. సో ఏంటి ఇలా పచ్చి పసుపు వేసేస్తున్నారు అనుకోవద్దు. సో పసుపు వేసిన తర్వాత దాని మీదే ఈ పోపు ఉంది కదా వేడిది, సో అది వేస్తారనమాట. అండ్ ఉప్పు కూడా వేసేస్తున్నారు. సో ఇలా దీనిపైన అలా వేస్తే చక్కగా మొత్తం అంతా కలిసిపోతుంది, బాగుంటుంది పులిహోర. ఇప్పుడు కన్నా కొంచెం మార్నింగ్ కాకుండా ఈవినింగ్ టైంకి అది ఇంకా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. సో ఇదిగోండి ఇలా వేస్తారనమాట. వేసి చక్కగా ఒక్కసారి మొత్తం మనం మిక్స్ చేసుకోవడమే, రెడీ అయిపోతుంది. సింపుల్గా పిల్లలకి లంచ్ బాక్సెస్లోకి ఇట్లాంటివి చాలా బాగుంటాయి అన్నమాట. సో వాళ్ళు ముందు రోజే చెప్పేశారనమాట మా మమ్మీకి, ఈరోజు మాకు అదే రేపు క్యారేజ్లోకి లెమన్ పులిహోర కావాలి అని చెప్పేసి, నిమ్మకాయ పులిహోర, అందుకని చెప్పేసి ఇంక మమ్మీ ప్రిపేర్ చేసేస్తున్నారు. అండ్ ఇంక ఇక్కడైతే నేను మిక్స్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత అందరి ఇంట్లో హడావిడి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మరి మధురవాడ నుంచి వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారు కదా, దానివల్ల ఏంటంటే మార్నింగే ఇంకా బ్రేక్ఫాస్ట్, లంచ్ బాక్స్ అన్నీ రెడీ అయిపోతాయి అనమాట. ఇక్కడ మా రితిక టేస్టింగ్ మాస్టర్ అన్నీ సరిపోయలేదో చెక్ చేస్తుంది అనమాట. బుల్లి స్పూన్తో చూసారా, తను ఆడుకునే స్పూన్ ఉంటుంది కదా, సో అందులో నుంచి ఉప్పు పులుపు అన్నీ సరిపోయలేదో చెక్ చేసుకుంటుంది అనమాట. అండ్ ఇంక ఇక్కడైతే ఇగోండి, సో కొంచెం అంతా కూడా మిక్స్ చేసేసాక ఇప్పుడు నిమ్ నిమ్మకాయల్ని నిమ్మరసం వేసేయడమేనమాట. దాంట్లోని వేసేసి మంచిగా కలిపేసుకుంటే పులిహోర రెడీ అయిపోద్ది, నిమ్మకాయ పులిహోర. అండ్ నెక్స్ట్ దాంట్లో మా మమ్మీ ఆవపిండి కూడా వేస్తారు, అది వేయలేదన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా వాళ్ళకి టెన్ థర్టీకి బ్రేక్ ఉంటుంది కదా, దాంట్లోకి జామకాయ కట్ చేసి పెట్టేశారనమాట. అండ్ ఇంక లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసేసాను నేను. ఇప్పుడైతే కొంచెం టైం ఉంది కదా ఇంకాని. And every day morning routine ఇలానే ఉంటుందన్నమాట మమ్మీ వాళ్ళ ఇంట్లో. మమ్మీ ఇక్కడ ఏం చేస్తున్నారు తెలుసా, మాకు ఇంటి ఎదురుగుండా పార్క్ ఉంటుంది కదా, సో ఈ పార్క్ సైడ్ ఇక్కడ ఏంటంటే ప్రతిరోజు కూడా మమ్మీ కాకులకి అన్నం పెడతారనమాట. కాకులు, కుక్కలు, పిల్లిలు ఇక్కడ అన్నీ ఉంటాయన్నమాట. సో ఇవన్నీ కూడా మా మమ్మీ ప్రతిరోజు కూడా మిస్ కాకుండా అన్నం పెడతారనమాట. సో ఇక్కడ చూసారు కదా, అలా కొంచెం కొంచెం అన్నీ ఒక్కొక్క దగ్గర పెడితే మళ్ళీ తినడానికి కంఫర్ట్ ఉండదు కదా, అందుకే అలా గోడ మీద కొంచెం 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 పెడితే కాకులన్నీ వస్తాయన్నమాట. ఇదిగోండి చూసారా, అదిగోండి ఆల్రెడీ వచ్చేస్తున్నాయి. వాటికి రోజు తెలుసు అనమాట, అలవాటు. రాకపోతే మా ఇంటి దగ్గరికి వచ్చి అరుస్తాయి అనమాట, అంటే ఇంకా ఫుడ్ పెట్టలేదు ఈరోజు అన్నట్టు అనమాట. సో ఇంకా ప్రతిరోజు కూడా టైం మిస్ అవ్వకుండా మార్నింగ్ మమ్మీ వాకింగ్ అది చేసేసి పనులన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ వాటికి ఇలాగ భోజనం పెడతారు. ఆ కాకులు కూడా ఎలాంటివి తెలుసా, ఒక్కలే తినవన్నమాట, అన్ అన్ని కాకుల్ని పిలుస్తాయి. పిలిస్తే అప్పుడు అన్నీ వస్తాయి. చూసారా అగోండి, ఒక్కొక్కటి చెట్ల మీద నుంచి ఒక్కొక్కటి వస్తాయి, వచ్చి అప్పుడు అలా తింటాయి అన్నమాట.
సో ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది చూడడానికి కూడా. చూసారా, అదిగోండి. మళ్ళీ మేము దగ్గరుంటే అవి రావట్లేదని చెప్పేసి నేను దూరం నుంచి కొంచెం జూమ్ చేసి పెట్టాను, చక్కగా తినేస్తాయి అనమాట. అండ్ ఇంక ఇక్కడ మా గార్డెన్ కూడా చూపిస్తున్నాను. మార్నింగ్ టైము ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే వాతావరణం. అండ్ ఇది మా మామిడి చెట్లలో నుంచి కొన్ని కొన్ని కాయలు ఉండిపోయాయి అనమాట. అప్పుడు సమ్మర్లోని కొన్ని కాయలు మాకు కనిపించలేదు. అవి ఏంటంటే ఉడతలు అట్లాంటివి ఉంటాయి కదా, కొట్టుకుని తింటాయి అనమాట. చూడండి కొన్ని పెద్ద కాయ, ఎంత పెద్ద కాయ చూసారా, చక్కగా వాటిని ఎంత బాగా కొట్టుకుని తిన్నాయో చూడండి. ఇంకా మీకు విషయం తెలుసా, మా మామిడి చెట్టుకి మళ్ళీ పూత వచ్చింది. అసలు యాక్చువల్లీ సంవత్సరానికి ఒకసారే పూత వస్తుంది, అలాంటిది ఈసారి మళ్ళీ ఇంకొకసారి మామిడి చెట్టుకి పూత వచ్చిందనమాట. ఇదిగోండి ఇక్కడ వీళ్ళిద్దరు ఇంకా రెడీ అయిపోయారు కదా, ఇంకా షూస్ ఒకటే వేసుకోవాలి. షూస్ వేసుకుని ఇంకా బయలుదేరతారనమాట. సో డాడీ చింటూ ఇద్దరు మార్నింగ్ బయలుదేరి తీసుకుని వెళ్తారనమాట పిల్లలిద్దరిని. తీసుకెళ్ళి మళ్ళీ ఈవినింగ్ తీసుకుని వచ్చేస్తారనమాట. సో మార్నింగ్ రొటీన్ మాకు ఇలా ఉంటుంది. మీకు షేర్ చేస్తున్న ఈరోజు full day full day share చేద్దామని అనుకున్నాను, కానీ ఎందుకు మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ రొటీన్ ఎలా ఉంటుంది అని చెప్పి షేర్ చేస్తే బాగుంటుంది అనిపించింది అనమాట. అందుకనే నేను ఇంక ఇక్కడ మీ అందరి కోసం షేర్ చేస్తున్నాను. ఇగోండి ఇక్కడ వీళ్ళ bags, lunch boxes back side పెట్టేశారు. చింటూ డ్రైవింగ్ అండ్ డాడీ పక్కన కూర్చుంటారనమాట. సో వీళ్ళు ఇక్కడ నుంచి ఎన్ని గంటలు బయలుదేరుతారంటే seven thirty, seven forty seven forty ఆ టైంకి బయలుదేరుతారు. ఎందుకంటే వీళ్ళు స్కూల్ ఎయిట్ థర్టీకి కదా. సో మధురవాడ నుంచి ఎలా లేదని ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది. మార్నింగ్ టైం పెద్దగా ట్రాఫిక్ ఉండదులేండి. సో అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ నుంచి సెవెన్ ఫార్టీ, సెవెన్ ఫార్టీ ఫైవ్కి అట్లా బయలుదేరుతారు. కరెక్ట్ టైం కల్లా అక్కడికి రీచ్ అయిపోతారనమాట. సో వాళ్ళు ఇంక స్కూల్ దగ్గర డ్రాప్ చేసేసి మళ్ళీ బయలుదేరి వచ్చేస్తారు. సో ఇప్పుడైతే మా మమ్మీ బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ ప్రిపేర్ చేస్తున్నారు. ఏం చట్నీయో తెలుసా? ఇది కొబ్బరికాయ నువ్వుల పచ్చడి అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. దోశల్లోకైనా ఇడ్లీలోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుంది అనమాట. సో ఒక కళాయి తీసుకుని దాంట్లో ఫస్ట్ నువ్వుల్ని మనం పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఐరన్ వస్తుంది ఇందులో, నువ్వుల్లో ఐరన్ ఉంటుంది. కొబ్బరికాయ కూడా చాలా మంచిది కాబట్టి ఇది వెరీ హెల్దీ చట్నీ అనమాట ఇది. సో ఇప్పుడు దీంట్లో మనం ఆయిల్ వేసుకుని పోపు సామాన్లు వేసేసుకోవడమే. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా వేసి చక్కగా అన్నీ ఫ్రై అయ్యేటట్టు కలిపేసుకోవాలన్నమాట. ఇంకా మమ్మీ డిఫరెంట్ డిఫరెంట్ చట్నీస్ చేస్తారు తెలుసా. బీరకాయ తొక్కు పచ్చడి చేస్తారు. అంటే ఒక్కసారే కాకుండా ఒక్కొక్కసారి ఒక్కొక్క చట్నీ అనమాట. ఒక్కొక్కసారి పల్లీ చట్నీ చేస్తారు, అలా ఉంటుంది కదా. బొంబాయి చట్నీ చేస్తారు. టిఫిన్స్లోకి ఆబ్వియస్లీ రోజు టిఫిన్స్ ఉంటాయి కాబట్టి అన్నీ ఇంట్లోనే హోమ్ మేడే కాబట్టి చట్నీతో సహా అన్నీ కూడా. ఇదిగోండి ఇక్కడ ఎండుమిర్చి అండ్ కరివేపాకు కూడా వేసేసారు. అండ్ దాని తర్వాత ఇదిగోండి కొబ్బరికాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నారనమాట. ఇది మీరు అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. అన్నంలోకి అయితే కొంచెం గట్టిగా మిక్సీ పట్టుకోవాలి.
వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇవి మేము టిఫిన్స్లో కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే మనకి కన్సిస్టెన్సీ తినడానికి బాగుంటుంది. సో ఇప్పుడు ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత మిక్సీలోకి వేసేసేయడమే. అదిగోండి చింతపండు కూడా వేసేసాము. వేసేసి కొంచెం వాటర్ వేసి మనం మిక్సీ పట్టేసుకోవడమే. సాల్ట్ కూడా తగినంత వేసేసుకోండి. సో ఫైనల్లీ ఇదిగోండి రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా. అండ్ ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నా ప్లేట్ చూడండి. అండ్ కొబ్బరికాయ నువ్వుల పచ్చడి అండ్ పులిహోర, నిమ్మకాయ పులిహోర, ఆ తర్వాత ఇడ్లీ పిండితో రొట్టె వేశారు అండ్ బాదమ్స్ అండ్ ఎగ్స్ కూడా ఉన్నాయి. నేను పక్కన పెట్టలేదు, తినేసాక తిన్నాను అనమాట. సో మంచిగా హెల్దీ బ్రేక్ఫాస్ట్ తినేసాక ఇంక ఇప్పుడు నేను మమ్మీ ఏం చేస్తున్నామంటే ఇక్కడ ఇంట్లోనే తయారు చేస్తున్నారనమాట నెయ్యి. మా మమ్మీ ఎప్పుడూ ఇంట్లోనే తయారు చేస్తారు నెయ్యి. ఇది రెడ్ కలర్ పాల ప్యాకెట్ అండి, విశాఖ డైరీ పాల ప్యాకెట్ ఉంటుంది కదా రెడ్ కలర్. ఆ పాల ప్యాకెట్ మమ్మీ పెరుగు పట్టి తోడేస్తారు కదా, సో దాంట్లో నుంచి రోజు మీగడ తీస్తారు, అవంతా స్టోర్ చేసి సో ఇట్లాగా మనం ఇంట్లోనే చక్కగా నెయ్యి చేసుకోవచ్చు అనమాట. ఇది ప్రాసెస్ చాలా ఎక్కువ ఉంటుంది. అంటే కొంతమంది మిక్సీలో వేసేస్తారు, కొంతమంది చేత్తో చేస్తారు, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాసెస్ ఉంటుంది. సో ఇక్కడ మేము ఇట్లా చేస్తామన్నమాట మేమైతే. సో చక్కగా ఎంత మంచిగా వస్తుందో చూసారా వెన్న ముద్దలు. అది అలా స్టవ్ మీద పెట్టేసి కరిగించేసుకుంటే వేడి వేడి నెయ్యి. ఎందుకంటే మా ఇంట్లో నెయ్యి ఎక్కువ యూజ్ చేస్తాం అనమాట. ఎందుకంటే పిల్లలకి క్యారేజెస్ కానీ బ్రెడ్ టోస్ట్ కానీ పోపులు పప్పు అప్పుడు ఇలాగా ఉంటుంది కాబట్టి ఇది ఒక అర కేజీ నెయ్యి వస్తుంది. ఒకసారి మమ్మీ మమ్మీ తీసుకుంటుంది, ఒకసారి నాకు పంపిస్తుంది, ఒకసారి అక్క వాళ్ళకి, అలా ముగ్గురు షేర్ చేసుకుంటాం అనమాట. సో నెయ్యి అయితే బయట ఇంక తీసుకోము మేము, మమ్మీ ఇస్తారు కాబట్టి ఇది మాకు సరిపోద్ది. చూసారా కలర్ కూడా చూడండి ఎంత బాగుంటుంది తెలుసా. ఇదే కలరు నెయ్యి అయిపోయిన తర్వాత బాటిల్లో వేసాక మీకు నేను చూపిస్తాను. బయట కొనుక్కునే నెయ్యి కూడా పనికిరాదనమాట, అంత బాగుంటుంది. పూస పూస నెయ్యి, మంచి కలర్. ఇందులో మనం ఏ కలర్స్ ఏమీ యాడ్ చేయం కదా. కొంతమంది ఈ కిందన అది ఉంటుంది కదా, ఆ బ్లాక్ కలర్ది తింటారు పంచదార వేసుకుని, చాలామందికి అది ఇష్టం. అండ్ ఇదిగోండి చూసారా అయిపోయిన తర్వాత ఇలా ఉంటుంది అనమాట. ఇదిగోండి డబ్బాలో వేసేసారా చూడండి ఎంత బాగుందో కలర్ కానీ స్మెల్ కానీ చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇది అలా చక్కగా ఒక వన్ మంత్ వస్తుంది అనమాట మాకు. సో ఇది రెడీ అయిపోయింది. అండ్ ఇంకా మధ్యాహ్నం లంచ్ ప్రిపరేషన్స్ చూసేద్దామా. పిల్లల కోసం అయితే ఆల్రెడీ పులిహోర ఉంది కాబట్టి వాళ్ళకి పులిహోర చేసేసారు. ఒక బాక్స్ లెమన్ రైస్, ఒక బాక్స్ కర్డ్ రైస్ పెట్టేసాము. అండ్ డాడీ పిల్లల్ని స్కూల్ నుంచి డ్రాప్ చేసి వచ్చేటప్పుడు నాటుకోడి తీసుకొచ్చారనమాట. సో ఈరోజు మా ఇంట్లో మంచిగా స్పైసీ నాటుకోడి కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. దాంతోపాటు వైట్ రైస్ అనమాట. అండ్ రసం కూడా ఆబ్వియస్లీ ఉంటుంది. సో మమ్మీ చేసే స్టైల్ మీకు షేర్ చేస్తున్నాను. ఎంతమందికి నాటుకోడి అంటే ఇష్టం కామెంట్ చేయండి. నాటుకోడి చాలా హెల్దీ కదా. అండ్ ఇక్కడ ఏంటంటే నాటుకోడి మా ఇంట్లో బాగా తినేది శ్రీధర్, మా డాడీ అండ్ మా అక్క, వీళ్ళు ముగ్గురు బాగా తింటారు నాటుకోడి. నాకు మమ్మీ, చింటూ పిల్లలు పెద్దగా తినమన్నమాట. నాకైతే అసలు ఇష్టం ఉండదు, నేనైతే అస్సలు తిన నాటుకోడి.
నాటుకోడి చిల్లుగారి బెస్ట్ కాంబినేషన్ కదా. అండ్ ఇంక ఇక్కడ చూసారు కదా, ఆయిల్ అండ్ కొంచెం గానుగ నూనె కూడా వేసారు. వేసి ఉల్లిపాయలు ఫస్ట్ వేశారు. ఉల్లిపాయలు వేసిన తర్వాత మళ్ళీ మిక్సీలో ఉల్లిపాయలు అండ్ టమాటా కొంచెం మిక్సీ పట్టేశారనమాట. ముద్ద వేశారు, గ్రేవీ బాగుంటుందని. అండ్ నెక్స్ట్ పసుపు అండ్ కారం వేసేసారనమాట. అండ్ ముందే నాటుకోడిని మ్యారినేట్ చేసేసారు ఆల్రెడీ, మీరు చూసారు కదా, చూపించాను కదా నేను. అండ్ ఇలా కొంచెం ఫ్రై అయ్యి నూనె అంతా పైకి తేలినంత వరకు, ఆ తర్వాత దీంట్లో మనం గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంది కర్రీ అయితే. ఆ రోజు నేను కొంచెం గ్రేవీ కలుపుకున్నాను అనమాట. సూపర్ టేస్టీ అండ్ మంచి స్పైసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. సో ఇదంతా ఫ్రై అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న నాటుకోడి ఉంది కదా, అది వేసేసుకోవాలన్నమాట. వేసేసి చక్కగా కలిపేసుకోవాలి. కలిపేసి ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చి అండ్ కరివేపాకు, కొత్తిమీర లేదనమాట, కొత్తిమీర కూడా ఉంటే ఇంకా బాగుంటుంది. సో ఇవి వేసేసుకుని ఇంకా మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టి కొంచెం మంచిగా మగ్గిన తర్వాత చూసారు కదా, ఆయిల్ పైకి తేలుతూ ఇంకా వాటర్ గట్రా ఏం యాడ్ చేయలేదు, మంచిగా ఉడికింది. ఇప్పుడు మా మమ్మీ దీంట్లో వాటర్ యాడ్ చేస్తున్నారనమాట. వాటర్ యాడ్ చేసేసి టమాటా ముక్కలు వేసేసుకోవాలి. వేసేసుకుని చక్కగా మళ్ళీ మూత పెట్టేసుకుని అలాగా ఇంకా కుక్ అయిపోద్ది ముక్క మెత్తగా అయినంత వరకు. చాలామంది కుక్కర్లోని వాటిల్లో పెట్టి వండుతారు, బట్ మమ్మీ కుక్కర్ గట్రా ఏం యూజ్ చేయరు, ఎప్పుడు ఇలానే వండుతారు అనమాట. ఇదిగోండి చూసారా, రెడీ అయిపోయింది వేడి వేడి నాటుకోడి కర్రీ. మంచిగా రాగి సంకటి కానీ లేదా బఘారా రైస్ కానీ లేదా వేడి వేడి అన్నంలో తిన్నా సూపర్ ఉంటుంది అనమాట. ఈరోజు ఇదండి బ్లాగ్, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. సో నచ్చితే తప్పకుండా మరి మీరు ఏం చేయాలి, యాజ్ యూజువల్గా like, share, comment and please to subscribe for more videos. రేపు ఒక మంచి బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye, have a nice day, thanks for watching, love you all. And అందరికీ కూడా హ్యాపీ వీకెండ్, బాగా ఎంజాయ్ చేయండి వీకెండ్ని. So take care, bye, love you all.